నంద్యాల జిల్లా అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా విరాజిల్లుతున్న శ్రీశైలం మహాక్షేత్రంలో శ్రీ భ్రమరాంబికాదేవికి వార్షిక కుంభోత్సవ వేడుక వైభవంగా నిర్వహించారు. కుంభోత్సవంలో భాగంగా అమ్మవారికి నిమ్మకాయలు, గుమ్మడి, కొబ్బరికాయలు, పసుపు కుంకుమలతో అన్నాన్ని కుంభరాశిగా పోసి శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి సాత్విక బలిగా సమర్పించారు. ఉదయం నుంచే అమ్మవారి గర్భాలయంలో అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలను నిర్వహించి సాయంత్రం అర్చకులు, ఈవో పెద్దిరాజు దంపతులు, అధికారులు కొబ్బరికాయలు, నిమ్మ, గుమ్మడికాయలతో రెండో విడత సాత్విక బలులను సమర్పించారు. అలాగే మహామంగళహారతి అనంతరం అమ్మవారి ఉగ్రవ రూపం శ్రీ స్వామివారిపై పడకుండా శ్రీ స్వామివారి ఆలయ ద్వారాలు మూసేశారు. మూసివేతకు ముందు మల్లికార్జున స్వామి లింగ రూపాన్ని పెరుగన్నం, ఉల్లిపాయలు, జీలకర్రతో శొంఠి భక్ష్యాలతో కప్పేశారు. అనంతరం శ్రీ స్వామివారి ఆలయంలో పనిచేసే ఉద్యోగి స్త్రీ వేషధారణలో అలంకరించి చేతిలో హారతితో వేద మంత్రోచ్చరణలతో మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి ఆలయానికి తరలిరాగా అమ్మవారి ప్రధాన అర్చకులు ఆలయ ద్వారాలు తెరవగా స్త్రీ వేషంలో ఉన్న స్వామివారి ఆలయ ఉద్యోగి అమ్మవారికి కుంభహారతిని ఇచ్చారు. అనంతరం ఆలయ ద్వారాలు తెరిచిన వెంటనే అమ్మవారి చూపు శ్రీచక్రం వెనుక ఉన్న కుంభరాశిపై పడి అనంతరం హారతి తెచ్చిన శ్రీ వేషధారిపై పడుతుందని భక్తుల నమ్మకం. కుంభహారతి అనంతరం శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారి దర్శనానికి భక్తులు, స్థానికులు బారులు తీరారు. ఈ కుంభోత్సవంలో ఈవో పెద్దరాజు దంపతులు, అధికారులు, సిబ్బంది పెద్ద ఎత్తున స్థానికులు, భక్తులు పాల్గొన్నారు.
Sir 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 ఒక్క సెకండ్ సార్. సార్.